ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం సమాచారం కోసం మాత్రమే, ఎటువంటి ట్రేడింగ్ మరియు స్టాక్ రికమెండేషన్ కోసం అయితే కాదు, గమనించగలరు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel safe trader Telugu.
Friends, మీలో ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో ఎఫ్ఎన్ఓకి సంబంధించి ట్రేడింగ్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం ద్వారా మన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా అందడం అయితే జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం నిఫ్టీ మూమెంటంను ముందుగానే ఎలా తెలుసుకోవాలి అంటే నిఫ్టీ అనేది పెరగడానికి రెడీగా ఉందని మనకు ఎలా తెలుస్తుంది, లేదా పడడానికి రెడీగా ఉందని మనకు ఎలా తెలుస్తుంది, అలాగే ఒక స్టాక్ లేదా ఒక ఆప్షన్ బై చేస్తున్నప్పుడు ఆ ప్రీమియం అనేది మనకి పెరగడానికి రెడీగా ఉంది లేదా తగ్గడానికి రెడీగా ఉంది అనేది మనకి ఎలా తెలుస్తుంది అనేది ఈ వీడియోలో అయితే మొత్తం డిస్కస్ చేయబోతున్నాను. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో ఒక అతను అడిగాడు, సార్ నిఫ్టీ మూమెంటం గురించి ఒక వీడియో చేయండి మాకే అని. సో అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇందులో నేను వచ్చేసి మీకు ఒక 3 ఇంపార్టెంట్ సెట్టింగ్స్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాను. చాలా సింపుల్ సెట్టింగ్స్ అండి, ఇందులో పెద్ద కష్టపడాల్సింది ఏముండదు ఆ సెట్టింగ్స్ గురించి. సో ఆ సెట్టింగ్స్ను ఫాలో అయ్యి మనము నిఫ్టీ మూమెంటంను ముందుగానే మనం ఎలా ఐడెంటిఫై చేస్తుంది మీకైతే డిస్కస్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే ఇలా ఒక రెడ్ క్యాండిల్ ఫామ్ అవ్వగానే మార్కెట్ పడిపోతుందని చెప్పేసి పుట్ సైడ్ వెళ్ళేసి పీన్ బై చేస్తూ ఉంటారు. ఓకే, అంటే ముందు వెనక ఏం ఆలోచించారు అనమాట. ఓకే రెడ్ క్యాండిల్ పడింది, ఓకే మార్కెట్ పడిపోతుంది అని చెప్పేసి పీన్ బై చేస్తూ ఉంటారు. ఓకేనా, లేదా ఒక గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయిందనుకోండి, ఇలా ఓకే గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయిందని చెప్పేసి కాల్ సైడ్ వచ్చేసి కాల్ని అయితే బై చేస్తూ ఉంటారు. అంటే ముందు వెనక ఏం చూడరు అనమాట. ఇంకా ఓన్లీ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ అయితే పెరుగుతుందని, రెడ్ క్యాండిల్ అయితే పడుతుందని చెప్పేసి ఐడియాతోటి చేస్తూ ఉంటారు. సో అది చాలా రాంగ్ అండి, దానివల్ల చాలా నష్టపోతారు. అలా ఎప్పటికీ చెయ్యొద్దు బిగినర్స్ అనేది. మనం ఎంట్రీ పక్కగా ప్లాన్ చేసుకోవాలండి. అలానే ఎంట్రీతో పాటు ఎగ్జిట్ అనేది కూడా చాలా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి.
మనకి ఎంట్రీ ఎగ్జిట్ తెలియకుండా మనం స్టాక్ మార్కెట్లో కాలు కానీ పుట్టు కానీ బై సెల్ చేయడం చాలా వేస్ట్ అండి. అలా చెయ్యొద్దు అసలు. మన దగ్గర మనీ లాస్ అవడం తప్పించి ఇంకా మనకు వేరే ఏముండదు. ఓకేనా? ఎప్పుడైనా మనము ఒక ఎంట్రీ తీసుకున్నామంటే అది మనకు ప్రాఫిట్ వస్తే ప్రాఫిట్ అనేది మనం పక్కా లాక్ చేసుకుంటూ వెళ్ళాలి. నీకు 1000 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు 500 రూపీస్ ప్రాఫిట్ లాక్ చేసుకోండి. లాక్ చేసుకుని పైకి వెళ్తుండాలి మీరు. స్టాప్ లాస్ మీరు అలా మార్చుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు ఒకవేళ మార్కెట్ రివర్స్ అయినా సరే మన ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు ఒక 3 ఇంపార్టెంట్ సెట్టింగ్స్ గురించి అయితే చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఓకేనా? అవసరమైతే ఒక పేపర్ తీసుకొని, పెన్ను పేపర్ తీసుకొని పేపర్లో నోట్ చేసుకోండి సెట్టింగ్స్ ఏంటి, ఎలా వాడాలి, సెట్టింగ్స్ ఏంటి అనేది. ఓకేనా? ముందుగా అయితే నేను తీసేస్తున్నాను ఇప్పుడు. Okay, 15 minutes 1 hour. Okay friends, ఇందులో ఫస్ట్ ఇండికేటర్ వచ్చేసి సూపర్ ట్రెండ్ అనమాట. ఇండికేటర్లోకి వెళ్ళేసి ఇక్కడ సూపర్ ట్రెండ్ అని టైప్ చేస్తే వస్తుంది సూపర్ ట్రెండ్. ఓకేనా? ఇక్కడ యాడ్ అయిపోయింది మనకి. లైన్ చూస్తున్నారు కదా, సూపర్ ట్రెండ్. ఇవి ఒక 3 యాడ్ చేసుకుంటాం ఫస్ట్. ఇది ఫస్ట్ సెట్టింగ్ సూపర్ ట్రెండ్ అనేది. ఓకేనా? ఈ సూపర్ ట్రెండ్ అనేది ఏంటంటే ఇది టెక్నికల్ ఇండికేటర్ అనమాట. ఇది అంటే ఇది మనం ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అనేది మనకి చూపిస్తుంది. అంటే ఇక్కడ గ్రీన్ లైన్ ఫామ్ అయింది అనుకోండి, ఇక్కడ గ్రీన్ లైన్ చూసారా, buy, green line red line వచ్చి సెల్ చేయమని అర్థం. ఓకేనా? ఇందులో వచ్చేసి మనం 3 యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఈ మూడిట్లలో మనము సెట్టింగ్స్ అయితే చేంజ్ చేస్తాం. ఫస్ట్ వచ్చేసి ఇన్పుట్కి వెళ్ళేసి 10 3 ఇన్పుట్ ఉంది, సో 7 2 పెడతాం. ఫస్ట్ 7 లెంత్ ఫ్యాక్టర్ వచ్చేసి 2, 7 2 లెంత్. ఓకేనా? అలాగే ఈ స్టైల్ కూడా మారుతాం. స్టైల్ వచ్చేసి అప్, ఓకే, గ్రీన్ గ్రీన్ పెట్టుకుందాం 100%.
బార్ వచ్చేసి పెద్ద పెడదాం, అంటే మీకు కనిపించడం కోసం. ఓకే, నెక్స్ట్ సెకండ్ సూపర్ ట్రెండ్కి వచ్చేసి ఇన్పుట్లోకి వెళ్ళేసి 10 3 తీసి 7 2 పెట్టాం కదా ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి 7 రెండోది 3 యాడ్ చేసి అనుకుంటాం. ఓకేనా, 7 3. దీనికి కూడా కలర్స్ మారుదాం. అప్ సైడ్ వచ్చేసి గ్రీన్ పెట్టేద్దాం, 100% పెడదాం. డౌన్ సైడ్ వచ్చేసి రెడ్ పెడదాం. ఓకే, ఇక మూడో సూపర్ ట్రెండ్కి వచ్చేసి ఇన్పుట్లోకి వెళ్ళేసి ఇక్కడ 10 ఉంది కదా, 10ని యాడ్ చేసి ఉంచేసి ఫ్యాక్టర్ 3 తీసేసి 4 పెడతాం. 10 4. దీన్ని కూడా లైన్స్ కొంచెం పెద్ద చేస్తాను, కనపడడానికి నీట్గా ఉంటుంది. వచ్చేసి గ్రీను, డౌన్ వచ్చేసి రెడ్, కొంచెం పెద్ద పెడదాం. ఓకే, రెండు కలర్లు మార్చలేదు మనం. ఒక్క నిమిషం, దీన్ని కూడా డౌన్ మార్చేద్దాం, అయిపోతుంది. ఇది కూడా రెడ్ పెట్టేస్తాను. ఓకేనా, ఇది ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి సూపర్ ట్రెండ్, గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా. సూపర్ ట్రెండ్ 3 యాడ్ చేసాము, అందులో ఒకటి వచ్చేసి 7 2 7 3 10 4. ఓకేనా, ఇన్పుట్లు అనేవి ఈ విధంగా సెట్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ 15 minutes time ఫ్రేమ్లో ఉంది. ఈ సూపర్ ట్రెండ్ ఏంటంటే మనకి మార్కెట్ ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు సెల్ చేయాలి అనేది చూపిస్తుంది అనమాట.
ఇలా గ్రీన్ లైన్లు ఫామ్ అయినప్పుడు బై సిగ్నల్, రెడ్ లైన్లు ఫామ్ అయినప్పుడు సెల్ సిగ్నల్, అంటే మార్కెట్ పడుతుంది అని. గ్రీన్ లైన్ ఫామ్ అయితే మార్కెట్ పెరుగుతుంది అని. ఓకేనా? ఇది దీన్ని ఒక్కదాన్ని బేస్ చేసుకుని మనం ట్రేడ్ తీసుకోకూడదు. దీనికి ఇంకో రెండు ఇండికేటర్లు యాడ్ చేయాలి మనం. యాడ్ చేసి అప్పుడు ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవాలి. సూపర్ ట్రెండ్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇండికేటర్ వచ్చేసి ఆర్ఎస్ఐ. ఓకేనా? అంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్, దీన్ని యాడ్ చేస్తాం. ఇది ఆర్ఎస్ఐ. లైన్ కొంచెం పెద్దగా పెడతాను, చూడడానికి క్లారిటీ ఉంటుంది. గ్రీన్ అక్కడ ఉంది కదా, blue line. Okay okay. Second indicator వచ్చేసి ఆర్ఎస్ఐ అనమాట. అంటే ఇది రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ ఆర్ఎస్ఐ అంటే. ఆర్ఎస్ఐ అనేది ఇది ఒక మనకు టెక్నికల్ ఇండికేటర్ అనమాట. ఇది కూడా దీంట్లో ఏం తెలుస్తుంది మనకి, మార్కెట్ అసలు ఎలా ఉంది అంటే ఎక్కువగా కొనపడిందా లేదా ఎక్కువగా అమ్మకానికి లోనైందా లేక న్యూట్రల్గా ఉందా అనేది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఆర్ఎస్ఐ ఇండికేటర్ ద్వారా మనకు అర్థమవుతుంది అనమాట. ఇది ఇండెక్స్కు వాడుకోవచ్చు, మనం స్టాక్స్కు వాడుకోవచ్చు, రెండింటికి దేనికైనా వాడుకోవచ్చు, అన్నిటికీ. ఇందులో వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫ్లక్చుయేట్ అవుతుందా, 38.3, 37.9, 38.8. ఓకేనా? అంటే ఈ ఆర్ఎస్ఐ అనేది మనకు 30 బిలో ఉందనుకోండి, 37.6 ఉంది కదా, ఓకే, 30 బిలో ఉందనుకోండి, 0 to 30, 0 to 30 మధ్యలో ఉంటే మార్కెట్ ఓవర్ సోల్లో ఉందని అర్థం. అంటే మార్కెట్ ఎక్కువగా అమ్మకాల ఒత్తిడికి గురైందని అర్థం. అంటే తగ్గవలసిన దానికన్నా ఎక్కువగా తగ్గిందని. ఏ క్షణమైనా మనకి మళ్ళీ రివర్సల్ వచ్చే ఛాన్స్ ఉంది అక్కడి నుంచి. ఓకేనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ 0 to 30 అంటే 30 బిలో ఉందనుకోండి, ఆర్ఎస్ఐ ఇండికేటర్ 30 బిలో వచ్చిందంటే మార్కెట్ అనేది చాలా ఓవర్ సోల్లో ఉంది, అంటే అధికంగా అమ్మకాలకి గురైంది. సో ఎప్పుడైనా సరే పెరిగే ఛాన్స్ ఉంది అని అంటే మనం అక్కడ బై చేయొచ్చు, స్టాక్ అయినా ఇంకోటి ఇండెక్స్ అయినా. ఓకేనా? అక్కడ మనం బై చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఆర్ఎస్ఐ అనేది 30 to 50, 30 to 50 ఈ రెండింటి మధ్యలోనే ఉందనుకోండి, 30 to 50 మధ్యలో, ఇది వీక్ జోన్ అనమాట. అంటే మార్కెట్ అనేది ఇంకా బలపడలేదు, బలహీన స్థితిలోనే ఉందని అర్థం.
ఓకేనా? అది వీక్ జోన్. ఈ 50 to 70 మధ్యలో ఉందనుకోండి, ఆర్ఎస్ఐ అనేది 50 to 70 మధ్యలో ఉందనుకోండి, 1 అవర్లో పెడదాం. ఇక్కడ 50 to 70 మధ్యలో ఉంటే మార్కెట్ బుల్లిష్ జోన్లో ఉందని. 50 దాటిందంటే ఇంకా మార్కెట్ చూసారా కరెక్ట్గా 50 కాడికి వచ్చింది. 50 దాటిందంటే మార్కెట్ బుల్లిష్ జోన్లో ఉందని అర్థం, అంటే పెరిగే ఛాన్స్ ఉందని అర్థం. మార్కెట్ పెరుగుతుందని అర్థం. ఒకవేళ 70 అబోవ్ వెళ్ళిపోయింది అనుకోండి, ఆర్ఎస్ఐ అనేది 70 అబోవ్, ఇక్కడ చూస్తారే ఇక్కడ 70 అబోవ్ వెళ్ళిపోయింది. 70 అబోవ్ వెళ్ళిపోతే మార్కెట్ అనేది ఓవర్ బాట్లో ఉంది, అధికంగా కొనబడింది, ఉండవలసిన ప్రీమియం కన్నా ప్రీమియం ఎక్కువ ఉంది, అది అంటే చాలా ఎక్కువగా కొనేశారని. సో ఇక్కడ నుంచి ఎనీ క్షణం మార్కెట్ మళ్ళీ కిందికి పడే ఛాన్స్ ఉంది అని దీని అర్థం. ఓకేనా? అంటే మనం ఇక్కడ ఎక్కడ బై చేయాలి? ఆర్ఎస్ఐ అనేది మనకు 30 బిలో ఉన్నప్పుడు బై సిగ్నల్, లేదా 50 అబోవ్ ఉన్నప్పుడు బై సిగ్నల్, ఎందుకంటే పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి. కానీ 70 అబోవ్ వెళ్ళిపోయింది అనుకోండి, మార్కెట్ ఏ క్షణమైనా పడుతుందండి. అంటే మీరు ఒకవేళ 50 అబోవ్ ఉన్నప్పుడు ఏదన్నా ఒక ప్రీమియం తీసుకున్నారు, పెరిగింది, మీకు ఆర్ఎస్ఐ 70 అబోవ్ వెళ్ళిపోతుంది అనుకోండి, మీరు ఎగ్జిట్ అయిపోవాలి, ఎందుకంటే పడే ఛాన్స్ ఉంది కాబట్టి, మళ్ళీ కిందికి పడే ఛాన్స్ ఉంది, బాగా ఓవర్ బాట్ అయిపోయిందని. ఓకేనా? ఇది ఆర్ఎస్ఐ. నెక్స్ట్ ఇంకో ఇండికేటర్ ఉంది, అది వచ్చేసి MACD. MACD moving average convergence divergence, MACD అంటే. ఓకే, ఇది లైన్స్ కొంచెం పెద్దగా పెడతాను. సిగ్నల్ లైన్ ఎల్లో ఇద్దామా? ఎల్లో కనపడతలేదు. ఓకే, రెడ్ ఇచ్చేద్దాం సిగ్నల్ లైన్. ఓకే, ఈ బార్ లైన్స్ కూడా మార్చేద్దాం, కొంచెం పెద్దగా పెడదాం.
ఓకే, ఇది MACD అనమాట. ఇదేం చేస్తుంది MACD అనేది? ఇది ట్రెండ్ ఫాలో అవుతుంది. అలాగే మూమెంటం టెక్నికల్ ఇండికేటర్ అనమాట. ఇది ట్రెండ్ ఎలా ఉంది ఏంటనేది మనకు చూపిస్తుంది. ఇది ట్రెండ్ ఫాలో అవుతూ ఉంటుంది, మార్కెట్ పెరుగుతుందా పడుతుందా ఏంటి అనేది దీని ద్వారా మనం ఐడెంటిఫై చేస్తుంటాం. ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్లూ కలర్ లైన్ చూసారా? ఈ బ్లూ కలర్ లైన్ అనేది MACD line. ఇందులో ఇంకో లైన్ చూసారా, రెడ్ కలర్, ఇది వచ్చేసి సిగ్నల్ లైన్ అనమాట. ఇది సిగ్నల్ లైన్. ఇక్కడ ఏవేవో క్యాండిల్ మాదిరి ఉన్నాయి అనుకుంటున్నారా? ఇది సిగ్నల్ స్ట్రెంగ్త్ అనమాట. అంటే గ్రీన్ కలర్లో ఉంటే బయ్యర్స్ ఎక్కువ ఉన్నారని, రెడ్లో ఉంటే సెల్లర్స్ ఎక్కువ ఉన్నారని. ఓకేనా? ఇది సిగ్నల్ స్ట్రెంగ్త్. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు సిగ్నల్ గ్రీన్ కలర్ మెల్లమెల్లగా పెరుగుతుంది. వన్ డే టైం ఫ్రేమ్ పెట్టి చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూసారా, ఈ గ్రీన్స్ అని అంటే ఇక్కడ బయ్యర్స్ మెల్లమెల్లగా తమ పొజిషన్ని పెంచుకుంటుండ్రు, అంటే బయ్యర్స్ పుంజుకుంటున్నారు అర్థం. ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి మళ్ళీ గ్రీన్ అనేది తగ్గింది, ఇక్కడ ఉన్నంత గ్రీన్ ఇక్కడ లేదు చూసారా? అంటే ఏమైంది, బయ్యర్స్ తగ్గుతున్నారు, సెల్లర్స్ ఎంట్రీ ఇస్తున్నారు, సెల్లర్స్ ఎంట్రీ ఇస్తున్నారు అని అర్థం. ఇది ఇలా తగ్గుతూ తగ్గుతూ వచ్చి రెడ్ క్యాండిల్ వచ్చింది, అంటే సెల్లర్స్ వచ్చేసారు. ఇదంతా సెల్లింగ్ ప్రెజర్లో ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఏమైంది, మళ్ళీ రెడ్ తగ్గి మళ్ళీ గ్రీన్ స్టార్ట్ అయింది, మెల్లమెల్లగా పెరుగుతుంది, అంటే మళ్ళీ మార్కెట్ పెరుగుతుంది, బయ్యర్స్ వచ్చారు, ఇక్కడ బయ్యర్స్ వచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ గ్రీన్ లైన్ తగ్గుతున్నాయి, అంటే మళ్ళీ బయ్యర్స్ తగ్గుతున్నారు, సెల్లర్స్ ఎక్కువవుతున్నారని. ఓకేనా? ఇలా వచ్చింది, రెడ్లో పడిపోయింది. ఇది ఈ బార్ లైన్ లైన్, ఇది MACD line, ఇది సిగ్నల్ లైన్. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ MACD line అనేది సిగ్నల్ లైన్కు అబోవ్ ఉంది, అంటే దాన్ని క్రాస్ చేసింది అనుకోండి, క్రాస్ చేస్తుంది. ఓకేనా? అంటే మార్కెట్ అనేది పెరుగుతుంది. అట్ the same time మనకు RSI ఏం చెప్తుంది, ఇక్కడ 50 అబోవ్లో ఉంది, అంటే RSI కూడా బుల్లిష్గానే ఉంది. అట్ the same time మనకు సూపర్ ట్రెండ్ ఏం చెప్తుంది, ఇక్కడ గ్రీన్, అంటే గ్రీన్ ఫామ్ అవుతుంది, అంటే పెరగడానికి రెడీగా ఉంది. సో మనకు బార్ లైన్ చూసుకున్నట్లయితే మీకు ఏమున్నాయి, ఇక్కడ సెల్లర్స్ అనేది తగ్గుతున్నారు, వీళ్ళు కూడా మళ్ళీ గ్రీన్ స్టార్ట్ అయింది, అంటే మార్కెట్ అనేది పెరగడానికి రెడీగా ఉంది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మార్కెట్ ఇలా పెరుగుతూనే పోయింది ఇక్కడ దాకా. ఓకేనా? ఈ బ్లూ లైన్ అనేది పైనే ఉందంటే పెరుగుతూనే ఉంది. ఎప్పుడైతే మళ్ళీ blue line signal line cross చేస్తుందో, సిగ్నల్ లైన్ క్రాస్ చేస్తుందో అప్పుడు మార్కెట్ పడుతుంది అని అర్థం. ఇక్కడ చూసినట్లయితే బార్ లైన్స్ మీకు గ్రీన్ అనేది తగ్గుతూ వస్తుంది, అంటే బయ్యర్స్ తగ్గిపోయారు, ఇక్కడ స్ట్రెంత్ తగ్గిపోయింది, బయింగ్ స్ట్రెంత్ తగ్గిపోయింది మనకి, తగ్గుతూ వస్తుంది మెల్లమెల్లగా. చూసారా, వచ్చి ఇక్కడ సెల్లింగ్ స్ట్రెంత్ స్టార్ట్ అయింది మళ్ళీ. సో మార్కెట్ అనేది ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడక్కడ తిరుగుతూ మళ్ళీ కిందికి వస్తుంది, చూసారా, కిందికి వచ్చేసింది. సో ఇక్కడ ఏమైంది మనకి, ఓవర్ బాట్లో ఉంది మార్కెట్ కూడా. ఇక్కడ నుంచి ఓవర్ బాట్ వెళ్ళింది కదా ఆల్రెడీ, ఓవర్ బాట్ వెళ్ళింది, ఎనీ టైం పడుతుంది మనం అనుకుంటాం. ఓకేనా. ఇక్కడ చూస్తే మనకి బార్ లైన్ కూడా స్ట్రెంత్ తగ్గుతుంది, బయింగ్ స్ట్రెంత్. సో అంటే మార్కెట్ పడడానికి మళ్ళీ సిద్ధమవుతుంది, మార్కెట్ అనేది పడుతుంది అని దీని అర్థం. ఒకవేళ మీరు సూపర్ ట్రేడ్ని చూసి ట్రేడ్ చేస్తాము అనుకుంటే సెట్టింగ్స్ ఇవన్నమాట, సపోర్టింగ్స్. ఇక్కడ చూసినట్లయితే కరెక్ట్గా చూసారా, మన సపోర్టింగ్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ మార్కెట్ అయితే రివర్స్ అయిపోయింది. వన్ డేలో మీకు 15 మినిట్స్ టైం ఫ్రేము ఇంట్రాడేకి అయితే బెస్ట్, 15 మినిట్స్ టైం ఫ్రేమ్. ఓకేనా. అయితే కరెక్ట్గా మన ఇక్కడికి వచ్చేసి మళ్ళీ సపోర్ట్ తీసుకుంది, అది తీసుకుంటే ఇక్కడికి వెళ్ళేసి మళ్ళీ రివర్స్ అయింది సపోర్ట్ లైన్. ఈ లైన్స్ అనేవి మనకు సపోర్ట్ లైన్స్ అనమాట. ఇంకా కరెక్ట్గా దీనిలో ఇక్కడ డౌన్ అయింది, అంటే డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ మార్కెట్ పడడానికి సిద్ధంగా ఉంది. 15 మినిట్స్. మీరు ఇంట్రాడే చేయాలనుకున్నారనుకోండి, మీరు ఇంట్రాడే చేయాలనుకున్నప్పుడు 5 minutes 15 minutes time ఫ్రేమ్లో పెట్టుకోండి MACD. ఇక్కడ 5 మినిట్స్లో చూడండి, 5 మినిట్స్లో ఇక్కడ ఏం జరుగుతుంది మనకి, ఆల్రెడీ ఇక్కడ డౌన్ అయింది. ఓకేనా. ఇక్కడ చూసుకుంటే 50 30 50 మధ్యలో ఉంది, అంటే వీక్ జోన్లో ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏమైంది మనకి MACDలో వచ్చేసి డౌన్ఫాల్లోనే ఉంది. ఓకేనా. ఇలా అన్నమాట. మనం ఈ విధంగా ఈ మూడింటిని ఉపయోగించి మనం మార్కెట్ మూవ్మెంట్ అయితే ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇలా మీకు వన్ డే టైం ఫ్రేమ్లో పెడతాను. ఇప్పుడు వన్ డే పెరిగింది, ఇక్కడ మన సపోర్ట్ తీసుకుంది. మీరు 1 మంత్ టైం ఫ్రేమ్లో చూసుకున్నారనుకోండి కాంది. సో మీ ఇంట్రాడేకి పోయిన కానీ 1 మంత్ అవుతుంది, 1 డే టైం ఫ్రేమ్ పెట్టుకోండి.
పొజిషనల్గా క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలనుకునే వాళ్ళు వన్ డే టైం ఫ్రేమ్ని అయితే ఫాలో అవ్వండి. వన్ డే టైం ఫ్రేమ్లో మనకు ఇలా ఉంటుంది. లేదా ఇంట్రాడే చేసుకోవాలి అనుకునే వాళ్ళు just 5 minutes 10 minutes time 15 5 minutes 15 minutes time frame పెట్టుకుని ఇంట్రాడేలో మనం పొజిషన్స్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్.